నమస్కారం, merzaa television కు స్వాగతం. తన ఇంట్లో ఫంక్షన్ అనుకున్నాడా లోకేశ్?రామోజీరావు గారి సంస్మరణ సభ ముగిసింది. అయినా ఆహ్వానితులు వచ్చిన పని అయిపోయిందని వెంటనే తోసుకొని వెళ్లిపోలేదు. ఆహా, ఎంత గొప్పగా జరిగింది. ఎంతో మంది గొప్పవారు, ఆత్మీయులు వచ్చారు. అందరినీ ఒకరికొకరు మనసులతో పలకరించుకున్న తర్వాత వెళ్దాంలే అనుకుని అక్కడే వేచి ఉన్నారు. అదో ప్రభుత్వం చేసిన కార్యక్రమం అని భావించి ఫంక్షన్ అవ్వగానే వెళ్లిపోలేదు లోకేశ్. గోదావరి జిల్లాలో పెళ్లి పందిట్లలో పలకరించినట్లు అత్యంత గౌరవ మర్యాదలు ఇస్తూ కలిశాడు. చాలా ఓపికగా సెల్ఫీలు కూడా ఇచ్చాడు. రామోజీరావు కుటుంబంలో ఆయన మనవరాళ్లు, వారి భర్తలను, మనవడిని, కోడళ్లను, కొడుకు కిరణ్ గారిని, రాజస్థాన్ నుండి వచ్చిన పత్రికా ఎడిటర్ కొటారి గారిని, the Hindu Ram గారిని, సినిమా వారిని అందరినీ ఎంతో సహనంతో ఆత్మీయంగా పలకరించాడు. పెద్ద బాధ్యత తీసుకున్న మన ఇంట్లో అబ్బాయి లెక్కన అనిపించాడు గమనిస్తున్న ప్రజలందరికీ.
గుండె గుండెలో నిలిచే ప్రగతి కాముకుడై, ప్రకృతి వైపరీత్యాలలో ప్రజల తోడుగా నిలిచి వేల ఇళ్ళు కట్టి ఇచ్చే తానే బాసటయై, సారాక్షసిపై మహిళా గణరణ యజ్ఞములో సంధించెను అక్షర శస్త్రాలను అర్జునుడై, సమాచార హక్కు సాధించిన ఘనుడు సమాజానికతడు ప్రజాస్వామ్యహితుడు. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి. రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. తన కలకే ఆకృతిగా అందమైన నవలోకం సాహసి అయి సృజించే సినీ జగతికో స్వర్గం. గ్లోబు పైన ఈ ఫిలిం సిటీయే సాటి లేనిది. గిన్నిస్ బుక్కులో చేరి వన్నెకెక్కింది. వ్యాపారపు దారులలో నవయుగ భావుకుడై సామాజిక బాధ్యతతో నడిచెను నాయకుడై, నిత్య సంఘర్షణ సత్య సంశోధన నిష్ఠగా చేసెగా కర్మయోగై సదా. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి.
రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. కష్టమునే ఇష్టముగా దైవమల్లె తలచాడు. అనునిత్యం తన శ్రమతో అంచెలంచెలిదిగాడు. క్రమశిక్షణము సమయ పాలన తనకు రక్షగా ముందు చూపుతో సాగి శిఖరమయ్యాడు. వ్యక్తుల కన్న విలువైనవి వ్యవస్థలని చాటాడు. కలిసిమెలిసి ఎదగడాన్ని తానే నేర్పాడు. తన పేరే ఎన్నటికీ చెరగని సంతకమై ప్రజల.